శ్రీ గురుభ్యో నమః. Saastra Parvam వీక్షకులకు పునఃస్వాగతం. మనం ఈరోజు ఈ వీడియోలో రేపటి నుంచి మొదలయ్యే మహాలయ పక్షాల్లో ఏమి చేయాలి, దీని గురించి మన పురాణ విజ్ఞానం ఏం చెప్తోంది అనే విషయం గురించి మనం క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సృష్టికర్త్రి బ్రహ్మరూప గోప్త్రి గోవిందరూపిణి సంహారిణి రుద్రరూప తిరోధానకరీశ్వరి సదాశివానుగ్రహద పంచకృత్యపరాయణ. లయము అంటే మనం ఎక్కడి నుంచి బయలుదేరామో తిరిగి మళ్ళీ అక్కడికే వస్తువు చేరడాన్ని లయము అని అంటాం. అంటే మళ్ళీ తిరిగి తనలో కలిపేసుకోవటం. ఈ మహా అనేటటువంటి విశేషణం చూడండి. పర్వము మహాపర్వము, సముద్రము మహాసముద్రము, మనిషి మహామనిషి. ఈ రకంగా మనం మహాలయము అంటే గొప్ప ప్రళయము లేదా గొప్ప వినాశనము లేదా గొప్ప మరణము అని మనం దీన్ని అర్థం చేసుకోవచ్చు. ఈ మహాలయ పక్షాల్లో చేయవలసినటువంటి విధి విధానాల గురించి మనకి స్కాంద పురాణాంతర్గతంగా నాగర ఖండము అనేటటువంటి ఖండంలో ఇది చెప్పబడింది. ఈ మహాలయ పక్షాలు భాద్రపద మాసం బహుళపక్షం పాడ్యం నుంచి మొదలయ్యి అమావాస్య వరకు ఉండేటటువంటి 15 రోజులు పాడ్యంతో మొదలయ్యి అమావాస్యతో ఇవి పూర్తవుతాయి. మహాలయ అమావాస్య చివరి రోజు అమావాస్య, భాద్రపద మాస బహుళ అమావాస్య, ఇది మహాలయ అమావాస్య అని అంటాం. ఈ 15 రోజులు పితృలోకంలో ఉన్నటువంటి పూర్వీకులు మనకి ఇక్కడ ఉన్నవాళ్ళు, మన సంతతి వారు మనకి ఏమి చేస్తారు అనేటటువంటి విషయం గురించి ఎప్పుడూ ఎదురు చూస్తూ ఉంటారని, వాళ్ళకి ఉత్తమ గతులు కనుక కలుగకపోతే ఈ చేసేటటువంటి కార్యక్రమాల వలన వాళ్ళకి ఉత్తమ గతులు కలుగుతాయని చెప్పి కూడా ఈ మనకి స్కాంద పురాణాంతర్గతంగా తెలుస్తుంది. ఇప్పుడు మనం గత జన్మలో ఏవైనా వృద్ధులకు కానీ, తల్లిదండ్రులకు కానీ, లేకపోతే ఎవరికైనా కానీ మనం ఏదైనా అపకారం కనుక తలపెట్టి ఉంటే అవన్నీ పితృశాపాలుగా మనం ఈ జన్మలో అనుభవించవలసి ఉంటుంది. ఇది పితృశాపమని, పితృదోషమని కూడా అంటూ ఉంటారు. ఇవి మనం జాత చక్రంలో మనం క్షుణ్ణంగా పరిశీలిస్తే కనుక మనం దాన్ని చూడవచ్చు.
అయితే ఈ పితృశాపాలు అనేటటువంటివి, ఈ పితృదోషాలు అనేటువంటివి ఎలా ఉంటాయంటే చూడండి, మనకి అనేక రకమైన సమస్యలు కలుగుతూ ఉంటాయి. కుటుంబంలో చిన్న వయసులో స్త్రీలకు వైధవ్యం రావచ్చు, లేకపోతే గౌరవ ప్రతిష్టలకి ఆటంకం కలగవచ్చు, మనం కొన్ని కొన్ని వైఫల్యాలు ఎదుర్కోవచ్చు. ఇటువంటివన్నిటిని కూడా మగపిల్లలు కలగకపోవటం, పుట్టిన పిల్లలకి అంగవైకల్యంతో పుట్టడం, సో ఇటువంటి సమస్యలన్నీ కూడాను మనకి పితృదోషాల కింద వస్తాయన్నమాట. అందువల్ల ఈ mahalaya paksham 15 రోజులు కూడా వారి వారి యొక్క అవకాశాన్ని బట్టి వీలైనన్ని రోజులు ఈ పితరులకు తిలతర్పణాలు ఇవ్వటం, ఈ శ్రాద్ధం పెట్టడం వలన ఇటువంటి దోషాలన్నీ పోతూ ఉంటాయి. ఇది పూర్తిగా తెలుసుకోండి. ఇది తండ్రి లేనివారు మాత్రమే చేయగలరు, తండ్రి ఉన్నవారు ఇది చేయకూడదు. ఇది ఇందులో ఉన్నటువంటి బేసిక్ నియమం అన్నమాట. ఇలాగ మనం ఈ కార్యక్రమాలు చేయటం వలన మన పితృలోకంలో ఉన్నటువంటి మన పూర్వీకుల యొక్క ఆశీర్వచనం లభించి మనకు ఉన్నటువంటి కష్టాలన్నీ తీరుతాయని, దానివలన మనం అన్ని శుభఫలితాలు పొందుతామని కూడా మనకి తెలుస్తోంది. అయితే ఈ సంవత్సరం ఈ mahalaya paksham రేపు 8వ తారీఖు సెప్టెంబర్ నుంచి ప్రారంభమవుతోంది, 15 రోజుల పాటు. ఇందులో కన్యా సంక్రమణ అనేటటువంటి ఒక రవి సంక్రమణం కూడా జరుగుతోంది కన్యారాశిలోకి. ఇది కూడా విశేషమైన దినము. అలాగే మఖా నక్షత్రము, భరణి నక్షత్రము ఈ రోజుల్లో చేసేటటువంటి శ్రాద్ధాలు, మహాలయ అమావాస్య రోజు, ఇవన్నీ కూడా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉంటాయి. ఇలాగ పూర్వీకులకు వారి యొక్క తిథి తెలిసి ఉంటే పాడ్యం నుంచి చతుర్దశి దాకా ఆ తిథి రోజుల్లో వాళ్ళకి ఈ కార్యక్రమాలు చేయవచ్చు. ఒకవేళ తిథి లేని వారు కానీ, తిథి తెలియని వారు కానీ మహాలయ అమావాస్య రోజునట ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించుకోవచ్చు. అయితే ఈ 15 రోజుల్లో ఏ ఏ రోజున చేయటం వలన ఏ ఏ ఫలితాలు వస్తాయి అన్నది కూడా మనకి ఈ స్కాంద పురాణాంతర్గతంగా నాగరఖండంలో తెలుస్తోంది. అయితే ఇవి మనం క్లుప్తంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. పాడ్యమి రోజు శ్రాద్ధకర్మ చేయడం వలన ధన సంపద లభిస్తుంది. ద్వితీయ నాడు చేయటం వలన రాజయోగము, సంపద లభిస్తుంది. తృతీయ నాడు అంటే తదీనాడు చేయటం వలన శత్రువులు నశిస్తారు. చతుర్థి నాడు, చవితి నాడు చేయటం వలన ధర్మగుణము, ఇష్టకామ్య ప్రాప్తి కలుగుతుంది. శత్రువుల యొక్క వ్యూహాలు కూడా మనం ముందుగా పసిగట్టగలిగేటటువంటి శక్తి వస్తుంది. పంచమి నాడు చేయటం వలన ఉత్తమ లక్ష్మి ప్రాప్తి కలుగుతుంది.
పుత్రులు కావాలనుకునే వారికి పుత్ర సంతానం కూడా కలిగే అవకాశం ఉంది. ఇది షష్ఠి నాడు చేయటం వలన పితరులు ప్రసన్నం అవుతారు. ఆ వ్యక్తికి సమాజంలో విశేషమైనటువంటి గౌరవం లభిస్తుంది. సప్తమి రోజు చేయటం వలన యజ్ఞం చేసినటువంటి పుణ్యఫలితం వస్తుంది. అష్టమి నాడు ఈ శ్రాద్ధకర్మ చేయటం వలన వాళ్ళకి పూర్తి సమృద్ధి, ధనము, బుద్ధి ఇవన్నీ ప్రాప్తిస్తాయి. నవమి నాడు చేయటం వలన విస్తారంగా సంపద, అనుకూలమతి అయినటువంటి భార్య లభిస్తుంది. దశమి నాడు చేస్తే లక్ష్మీ ప్రాప్తి, పశు సంపద వృద్ధి చెందుతుంది. ఏకాదశి నాడు చేయటం వలన సర్వశ్రేష్ఠ దాన ఫలం లభిస్తుంది. అన్ని పాపాలు యొక్క నశిస్తాయి. వేద జ్ఞానం, విజ్ఞానం కూడా ప్రాప్తిస్తుంది. కుటుంబం వృద్ధి చెందుతుంది. ఇది ద్వాదశి నాడు చేయటం వలన అభివృద్ధికి లోటు ఉండదు, అన్నానికి లోటు ఉండదు. పుత్ర, పశు, మేధ, బుద్ధి, జయము, సంపత్తి అన్నీ కలుగుతాయని కూడా మనకి తెలుస్తోంది. అదే త్రయోదశి నాడు చేయటం వలన ధనము, సంతతి, ఐశ్వర్యం, దీర్ఘాయువు, ఆరోగ్యం, బంధుమిత్రులతో గౌరవము ఇవన్నీ కూడా లభిస్తాయి. చతుర్దశి నాడు చేయటం వలన ఆయుధాల నుండి రక్షణ లభిస్తుంది. అమావాస్య నాడు చేయటం వలన వ్యక్తికి సమస్త లాభాలు కలుగుతాయి, అన్ని కోరికలు నెరవేరుతాయి, సిద్ధిస్తాయి. అలాగే ఈ ప్రతి సంవత్సరం చేసే శ్రాద్ధానికంటే కూడా ఈ మహాలయ పక్షాలలో చేసేటటువంటి శ్రాద్ధానికి విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇవి చేయలేని వారు గోవులకి గ్రాసం పెట్టవచ్చు, పేదలకి దానం చేయవచ్చు, అన్నదానం చేయవచ్చు, వస్త్రదానం చేయవచ్చు, భూదానము, గోదానము, ఇలా ఏ దానం చేసినా సరే ఈ చేసినటువంటి ఫలితం వస్తూ ఉంటుంది. ఇదే మనకి భారతాంతర్గతంగా ఒక చిన్న కథ కూడా చెప్తారు. కర్ణుడు ఎన్ని దానాలు చేసినప్పటికీ కూడా అతను మరణించిన తర్వాత అతని ప్రయాణంలో, ఆత్మ ప్రయాణంలో దప్పిక వేస్తుంది, దాహం వేస్తుంది. ఈ దాహానికి ఒక కొలను దగ్గరికి వెళ్ళి నీళ్లు తాగుదామని ప్రయత్నం చేస్తే ఆ కొలను స్వర్ణమయం అయిపోయిందని, అందువల్ల నీళ్లు తాగలేకపోతాడు. కొంచెం ఎదరికి వెళ్ళాక ఒక చెట్టు చూసి చెట్టు నుంచి ఫలం ఏదో ఉంది, ఫలం కోసుకొని తిందామని చూస్తే ఆ ఫలం కూడా బంగారమయం అయిపోయింది. సో ఈ సందర్భంలో అతనికి తినడానికి తాగడానికి కూడా ఏమీ దొరకని పరిస్థితి వచ్చింది. ఆ సందర్భంలో ఆయన వారి తండ్రి అయినటువంటి సూర్యదేవుని ప్రార్థిస్తే ఆయన చెప్పింది ఏంటంటే, నువ్వు సువర్ణము, ధనము ఇవన్నీ విశేషంగా దానం చేసావు, కానీ అన్నదానము, వస్త్రదానము, జలదానము ఇటువంటివి నువ్వు చేయలేదు, అందువల్ల నీకు ఇప్పుడు ఇవన్నీ నీకు దొరకట్లేదు అని చెప్తే, అప్పుడు ఆయన ప్రార్థన మీద మళ్ళా ఒక వారం రోజులు భూలోకంలో నివాసయోగం కల్పించి కర్ణుడికి ఈ కర్ణుడి చేత మరలా ఈ దాన ధర్మాలన్నీ చేయించి తరువాత అతను ముందుకు సాగే ప్రయాణానికి సూర్యుడు సహకరించాడు అని కూడా మనకి భారత అంతర్గతంగా మనకి చిన్న కథ రూపంలో తెలుస్తుంది. అందువలన ఈ 15 రోజులు విశేషమైనటువంటి దానాలు చేయండి. ఈ 15 రోజుల్లో చేయకూడని కొన్ని పనులు కూడా ఉన్నాయి. అంటే బంగారం కొనడము, లేకపోతే ఇతరులను దూషించడము, సో ఇటువంటి పనులు చేయకూడదు. సో ఇవి ఈ విధంగా మీరు కనుక పాటిస్తే ఇంతవరకు మనకి ఈ పురాణాల ద్వారా తెలిసిన విజ్ఞానం ప్రకారము ఇవన్నీ చేయటం వలన మనకున్న పితృదోషాలు, పితృశాపాలు పోయి పితరుల యొక్క ఆశీర్వచనం దొరికి సమృద్ధి పొందుతారు అని చెప్పి మనకి తెలుస్తోంది. అందరికీ శుభముగా. నమస్కారం.